To channel friends Doctor N T R University of Health Sciences two thousand twenty five twenty six సంబంధించినటువంటి బీఎస్సీ నర్సింగ్ కౌన్సిలింగ్ ఏదైతే జరుగుతున్నదో, సో ఈ యొక్క ఈ యొక్క కౌన్సిలింగ్లో ముఖ్యంగా చూస్తే ఫేజ్ వన్కి సంబంధించినటువంటి సీట్ అలాట్మెంట్ అయితే వచ్చేసినాయి, రిపోర్టింగ్స్ కూడా క్లోజ్ అయిపోయినాయి. సో ఫేజ్ టూకి చాలా లేట్ అయిపోతున్నది. అసలు ఏమైంది, కారణం ఏంటి అనేది మనం తెలుసుకున్నట్టయితే కనుక, సో మనకంటూ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో నేను పంచుకుంటాను. అండ్ అదేవిధంగా మనకంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మీరు చూస్తే జస్ట్ ఇందాకే వచ్చింది ఈ యొక్క అప్డేట్. మీరు చూసుకోవచ్చు, four years degree course phase two corrigendum to final merit list అని చెప్పేసి సో ఒక మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి ఓపెన్ చూద్దాం. సో యాక్చువల్గా ఇక్కడ మనకి Doctor N T R University of Health Sciences so corrigendum to final merit list for admission to B Sc nursing course అని చెప్పేసి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ టూ మెంబర్స్ నేమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఏమైంది అంట అంటే the following candidates have wrongly entered the surname and wrongly uploaded the caste while applying for B Sc nursing course. So after verification the following stay the following is the status of caste, category and gender అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఏంటి అంటే వీళ్ళు అప్లికేషన్ పెట్టుకున్న టైంలో వీళ్ళ యొక్క సర్నేమ్ మరియు సో కేటగిరీ అనేది తప్పు పడిందంట. సో వీటిని కరెక్ట్ చేయడం జరిగింది అని చెప్పేసి వాళ్ళైతే ఇవ్వడం జరిగింది. సో టూ మెంబర్స్కి కూడా ఇంతగా కేర్ తీసుకుంటారంటే ఇంకెంత మందికి అంటే చాలా మెంబర్స్ని పరిశీలించిన తర్వాత, వెరిఫికేషన్ చేసిన తర్వాత ఇలాంటి కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి మిస్టేక్స్ అన్నింటిని రెక్టిఫై చేసి సో మనకంటూ నెక్స్ట్ ఫేజ్కి అందించే బాధ్యత యూనివర్సిటీ కాబట్టి వాళ్ళైతే కొంచెం టైం అయితే తీసుకోవడం జరిగింది. సో యాక్చువల్గా మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే సెకండ్ ఫేజ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్న అంటే ఇప్పుడు ఇంకా టూ త్రీ డేస్లో స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి యూనివర్సిటీ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. సో అండ్ అదేవిధంగా ఇప్పటివరకు లేట్ అయింది ఎందుకు అంటే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఇవన్నిటిని రెక్టిఫై చేయాలి. ఒక్క ఒక్క స్టూడెంట్, ఒక్క విద్యార్థి కూడా ఇలాంటి వాటికి ఇలాంటివి అన్నింటిని రెక్టిఫై చేయకుండా ఒక్క విద్యార్థిని కూడా దూరం పెట్టేసి వాళ్ళు సో వాళ్ళ యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టేసుకొని కొంచెం అయితే లేట్ అయితే చేయడం, I mean కొంచెం అయితే దానివల్ల లేట్ అయితే అవ్వడం జరిగింది ఫర్ ఫేజ్ టూ అని చెప్పేసి మనకు వచ్చే మనకైతే వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. That's okay. ఇప్పుడు వచ్చేసి ఇలాంటి వాటి ఇలాంటి వాటిని అన్నిటిని రెక్టిఫై చేయడానికి ఎన్ని డేస్ టైం అయితే పట్టిందని చెప్పేసి మనకైతే అంటున్నారు. యాక్చువల్గా సెకండ్ ఫేజ్ వచ్చేసి రేపు అయితే వస్తుందని చెప్పేసి మనకైతే ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. Second phase for B Sc nursing కోర్స్కి సంబంధించినటువంటి.
Hello friends, two thousand twenty five twenty six pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase one or final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకుని కేవలం అంటే కేవలం మీకు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక college Sastra college of pharmacy. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో twenty four hours into seven days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకునబడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్ అనమాట. Second phase for B Sc nursing కోర్స్కి సంబంధించిన సెకండ్ ఫేజ్ అనేది రేపు అయితే వస్తుంది అని చెప్పేసి మనకు అటువంటి మనకైతే ఉన్నటువంటి అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, ముందే చెప్తున్నాను. సో ఓకేనా? సో మనకి టూ త్రీ డేస్లో వస్తుందని చెప్పేసి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ సో రేపు వస్తుందని చెప్పేసి మనకైతే అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్. సో రిగార్డింగ్ ఈ యొక్క లిస్ట్ మీరు చూసుకున్నట్టయితే కనుక మనకైతే ఆ, నిజమే అనిపిస్తుంది, రేపు అయితే రిలీజ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి అన్- అనిపిస్తుంది. సో వన్స్ రాగా నేను మీకైతే అప్డేట్ చేస్తాను. ఫర్ that please subscribe అయితే చేసి పెట్టేసుకోండి బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో. సో ఇప్పటివరకు మీ మీ యొక్క ఫ్రెండ్స్కి కావచ్చు, మన ఛానల్ గురించి తెలియకపోతే ప్లీజ్ వాళ్ళకైతే తెలియజేయండి. ఎందుకంటే అప్కమింగ్లో మీకు if in case మీకు సీట్ వచ్చినప్పటికీ సో మీకు B Sc nursing previous year question papers అయితే నేను ప్రొవైడ్ చేశాను. సో దాంతో మీరైతే ఎగ్జామ్లో బాగా పర్ఫామ్ చేయొచ్చు. సో ఓకేనా? సో డెఫినెట్గా మన ఛానల్ అనేది ఆ, ఎప్పటికైనా మీకు హెల్ప్ అవుతుందన్నమాట. దాని కొరకు అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టు పెట్టేసుకోండి. Okay, thank you friend, thank you for watching this.